Hi friends, God of masses నటసింహం నందమూరి balakrishna నటించిన daku maharaj చిత్రం ఈ నెల పన్నెండో తేదీన రిలీజ్ కాబోతుంది. ఈ మూవీకి సంబంధించిన సెన్సార్ కూడా కంప్లీట్ అయితే అయిపోయిందనమాట. సెన్సార్ వారు ఈ మూవీకి you by A certificate అయితే జారీ చేశారు. ఈ సందర్భంగా సెన్సార్ సభ్యులు చెప్పిన ఇన్సైడ్ టాక్ ప్రకారం ఈ సినిమా మాస్ ప్రేక్షకులకు విందు భోజనం లాంటిదని చెప్పుకొచ్చారనమాట. ఈ చిత్రంలో balakrishna యొక్క introduction scene, interval bang, flash back episode, climax అన్నీ సంక్రాంతి అభిమానులకు విందు భోజనం అని చెప్పుకొచ్చారనమాట. ఇంటర్వెల్ తర్వాత daku maharaj యొక్క ఎపిసోడ్ అయితే వస్తుందట. ఆ ఎపిసోడ్ సినిమాకి హైలైట్ గా ఉంటుందట. గతంలో సమరసింహారెడ్డి, నరసింహనాయుడు తర్వాత బాలయ్య కెరీర్ లో daku maharaj యొక్క ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ కొన్నేళ్ల పాటు గుర్తుండిపోవటం గ్యారంటీ అంటున్నారు. అలాగే balakrishna యొక్క కామెడీ కూడా ఈ మూవీలో బాగానే పండిందట. మరోవైపు balakrishna, బాబీ డియోల్ యొక్క యాక్షన్ సీన్ తో రాజస్థాన్, మధ్యప్రదేశ్, చంబల్ ప్రాంతంలో ఈ సినిమాను పిక్చరైజేషన్ చేశారట. అలాగే పాపతో కూడిన సెంటిమెంట్ సన్నివేశాలు, హీరోయిన్ తో ఐటమ్ సాంగ్ వంటివి హైలైట్ గా నిలుస్తాయట. సో ఈ సినిమాకైతే సెన్సార్ సభ్యుల నుంచి మంచి పాజిటివ్ టాక్ అయితే వచ్చేసింది కాబట్టి ఈ చిత్రం అదిరిపోయే స్థాయిలో హిట్ కొట్టబోతుందన్నమాట. మరి చూద్దాం, ఎన్నో అంచనాలతో ఈ చిత్రం ఈ నెల పన్నెండున రిలీజ్ కాబోతుంది. ఎలాంటి హిట్ అందుకుంటుందో చూడాలి.